గారి జయంతి సందర్భంగా అనంతపురం నగరంలో పెద్ద ఎత్తున ఆయన వేడుకలు జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో నవంబర్ పదకొండో తారీఖున ముస్లింలు అతి పవిత్రంగా భావించే మక్కా నగరంలో ఆయన జన్మించి భారతదేశంకి రావడం జరిగింది. భారతదేశంలో అనేక ఉద్యమ స్వాతంత్ర సమయంలో ఆయన అనేక ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఖిలాఫత్ ఖిలాఫత్ మూమెంట్లో లీడర్గా ఎదిగి మహాత్మా గాంధీతో గాంధీ గారితో అత్యంత అయ్యారు. అదేవిధంగా మహాత్మా గాంధీ గారితో కూడా పది పది సంవత్సరాల పాటు జైల్లో కూడా ఆయన జీవించడం జరిగింది. ఈరోజు ఆయన ఒక రైటర్గా, జర్నలిస్ట్గా, పోయిట్ పోయిట్గా అనేక విధాలుగా ఆయన చేసుకోవడం జరిగింది. అదేవిధంగా అతి తక్కువ అతి తక్కువ వయసులోనే ముప్పై ఐదు సంవత్సరాలకి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా కూడా ఎన్నికయ్యారు. అదేవిధంగా ఫస్ట్ ఎడ్యుకేషన్ మినిస్టర్గా కూడా ఆయన ఈరోజు మౌలానా అబుల్ కలాం ఆజాద్ చేయడం జరిగింది. ఈరోజు ఆయన విద్యకి అత్యంత ప్రాధాన్యత ఇచ్చిన విషయం కూడా మనందరికీ తెలుసు. ఆయన ఈరోజు జన్మదిన సందర్భంగా నేషనల్ ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ డే లాగా కూడా మనం అందరూ కూడా జరుపుకోవడం జరుగుతుంది. అదే ఆయన బాటలోనే మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా విద్య విద్యా రంగానికి, అదేవిధంగా మైనార్టీకి ఏ విధంగా ప్రాధాన్యత ఇస్తున్నాం కూడా మనం ఒకసారి గమనించాలి. విద్యకి అప్పట్లో మనం చూసుకుంటే కనుక ప్రతి ఒక్క విద్యార్థి కూడా పేదవాడు విద్యార్థి ఉంటేనే మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి అమ్మఒడి కావచ్చు, విద్యా విద్యా దీవెన కావచ్చు, వసతి దీవెన కావచ్చు, విదేశీ విద్య కావచ్చు, అదేవిధంగా స్కూల్స్ రూపురేఖలు మార్చిన ఘనత కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. నాడు నేడు కార్యక్రమాలు కూడా ప్రైవేట్ స్కూల్స్ ధీటుగా ఈరోజు కార్పొరేట్ స్కూల్స్ తీసుకొచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ముస్లిం మైనార్టీ సంక్షేమం కూడా తీర్చిదిద్దిన వైఎస్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ముస్లిం మైనార్టీకి అత్యంత ప్రాధాన్యత ఇచ్చిన ఏకైక నాయకుడు ఎవరున్నారంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్తో అనేక మంది విద్యా వైద్య రంగాల్లో అనేక పాలు ముందుకు రాణించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు చూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారు ముస్లింలకు పొలిటికల్ లిఫ్ట్ ఇచ్చిన ఏకైక వ్యక్తి ఎవరన్నా ముస్లిం మన జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మనం కూటమి ప్రభుత్వం చూసుకుంటే కనుక ఈరోజు ఎడ్యుకేషన్ సంబంధించి కావచ్చు, మైనార్టీకి సంబంధించి కావచ్చు, ఏ విధంగా వీరు తిరస్కరిస్తూ ఏ విధంగా వీళ్ళందరూ కూడా ముస్లిం మైనార్టీకి విద్యకు ఎంత ప్రాధాన్యత ఇవ్వకూడదు కూడా అవసరం మనం అందరూ ఒకసారి గమనించాలా. ఈరోజు చూసుకుంటే కనుక ముస్లిం మైనార్టీలకు మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి యువతకి రెండు లక్షల నుంచి ఐదు లక్షల వరకు లోన్లు ఇప్పిస్తామన్నారు. అది వరకు ఇంతవరకు ఎవరికి ఇవ్వలేదు. ఇమాం హౌజుల వరకు ఇంతవరకు ఐదు నుంచి పదివేలు మనం గతంలో చూస్తే దానికి కూడా వీళ్ళు ఇంతవరకు కూడా అవి కూడా బకాయిలు అవి కూడా చేరకపోవడం, విద్యా దీవెన వసతి దీవెన బకాయిలు అవి చెల్లించకపోవడం, అనేక అనేక రకాలుగా హజ్ హౌస్లకి ఫండ్స్ కేటాయిస్తామని చెప్పి అది ఇవ్వకపోవడం, యాభై ఏళ్ళ ఫిఫ్టీ ఇయర్స్ వాళ్ళకి మైనార్టీస్కి పెన్షన్స్ ఇస్తామని చెప్పి చెప్పడం అది ఇవ్వకపోవడం, ఐదు లక్షల లోన్ రుణాలు లేకుండా రుణాలు ఇస్తామని చెప్పి లోన్ లోన్స్ ఇస్తామని చెప్పి అది కూడా ఇవ్వడం. ఈరోజు ప్రతి ఒక్కరు ప్రజలు గమనిస్తున్నారు. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అబుల్ కలాం ఆజాద్ గారి ఆశయాలతో ముందుకు వెళ్ళిన విషయం అందరూ గమనించాలి. ఈరోజు కుటుంబ ప్రభుత్వం ఏ విధంగా విద్యకి అదేవిధంగా మైనార్టీస్కి ఏ విధంగా సరిగ్గా పట్టించుకోవడం కూడా ప్రజలందరూ గమనిస్తారు. మరోసారి ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు.